తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Parliament సస్పెన్షన్ల పర్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళనలు హోరెత్తాయి. ఇండియా కూటమి పార్టీలు భారీ ఎత్తున నిరసనలు నిర్వహించాయి. సభ్యుల సస్పెన్షన్స్ పై చర్చించాలని భావిస్తున్నామని రాజ్యసభ చైర్మన్ కు లేఖ రాశారు మల్లికార్జున ఖర్గే.
పార్లమెంట్లో విపక్ష ఎంపీల సస్పెన్షన్ను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ధర్నా చేపట్టింది. ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ఇండియా కూటమి నేతలు ధర్నాలో పాల్గొన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ సహా సస్పెండ్ అయిన ఎంపీలు పాల్గొన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని విపక్ష నేతలు డిమాండ్ చేశారు. ప్రతిపక్షం లేకుండా బిల్లులు ఆమోదం, మోడీ ప్రభుత్వ విధానాలను తీవ్రంగా వ్యతిరేకించారు. మోడీ ప్రభుత్వ తీరుపై రాహుల్ గాంధీ విరుచుకుపడ్డారు. పార్లమెంటు భద్రతను గాలికొదిలేశారని మండిపడ్డారు. దేశంలో నిరుద్యోగం భయంకరంగా పెరిగిపోయిందన్న ఆయన ఇదే పార్లమెంటు దాడి ఘటనకు కారణమని వ్యాఖ్యానించారు.
Parliament के अंदर वो गैस का सिलेंडर ले आए। ये प्रोटेस्ट क्यों करी, उसका कारण क्या था? देश में भयंकर बेरोजगारी, इस देश का युवा आज रोजगार नहीं पा सकता है। साढ़े सात घंटे नरेंद्र मोदी जी की सरकार में हिंदुस्तान का युवा सेलफोन पे बैठा है। क्यों? क्यों? क्योंकि नरेंद्र मोदी जी ने उसको रोजगार नहीं दिया है। इसीलिए ये जो युवा थे जिन्होंने सिक्योरिटी ब्रीच जरूर की, वो भी आपकी गलती है। हिंदुस्तान के हर युवा के दिल में है।
రాజ్యసభ చైర్మన్కు లేఖ రాశారు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే. నూట నలభై ఆరు సభ్యుల సస్పెన్షన్పై చర్చించాలనుకుంటున్నట్లు చెప్పారు. పార్లమెంటు నుంచి అన్యాయంగా విపక్ష సభ్యులను సస్పెండ్ చేశారని విమర్శించారు ఖర్గే. హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర కాంగ్రెస్ ధర్నా చేపట్టింది. పార్లమెంటు నుంచి విపక్ష పార్టీల ఎంపీల సస్పెన్షన్పై సేవ్ డెమోక్రసీ పేరుతో ధర్నా చౌక్ దగ్గర ఆందోళనకు దిగింది. ప్రశ్నిస్తే అరెస్టులేంటని ప్రశ్నించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నూట నలభై ఆరు మంది విపక్ష సభ్యులను సస్పెండ్ చేయడమేంటని మండిపడ్డారు.
ప్రశ్నిస్తే అరెస్టులు, ప్రశ్నిస్తే భారత పార్లమెంట్ నుంచి బహిష్కరణ. అంతిమంగా భారత ప్రజాస్వామ్యంలో ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడేటువంటి హక్కు లేదు, స్వేచ్ఛగా భావ వ్యక్తీకరణ చేసే పరిస్థితి లేదు. ఈనాడు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉన్నదా లేక నియంతృత్వ పాలన జరుగుతుందా అంటే చర్చల సందర్భంలో అనేక సార్లు మనం గతంలో నియంతృత్వ పోకడల వైపు ఈ దేశ పాలన కొనసాగుతోందని చెప్పినటువంటి సందర్భాలకి ఇంతకంటే ఉదాహరణ ఇంకేది ఉండదని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాను.
మోడీ నియంతృత్వ పోకడలకు వ్యతిరేకంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని విపక్ష పార్టీలు స్పష్టం చేశాయి.